ఈ బోధను మీరు పరీక్షించి తెలుసుకోకపోతే మోసపోయేది మీరే అని. అందుకని దీన్ని మొట్టమొదట చెప్పేవాడి కంటే కూడా నేర్చుకునేవాడు జాగ్రత్త అయి ఉండాలని చెప్పి అన్ని విషయాలను కూలంకుషంగా చెప్పాము. ప్రియులారా, చెప్పేవారి కంటే వినేవారు బహు జాగ్రత్త కలిగిన వారై ఉండాలి, తీసుకునేవాడి కంటే ఇచ్చేవాడు జాగ్రత్త అయి ఉండాలి అని అన్నప్పుడు ప్రియులారా, ఇచ్చే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉన్నారు, మరి వినే విషయంలో ఎందుకు జాగ్రత్త లేరు? ఇది ఇవ్వకూడదు, ఇది దీనికి ఎందుకు ఇవ్వాలి, దానికి ఎందుకు ఇవ్వాలని లెక్కలేసుకునే మీరు మరి దీన్ని ఎందుకు వినాలి, దీన్ని ఎందుకు వినకూడదని మరి ఎందుకు బేరూజు వేసుకోలేకపోతున్నారు? అండి వద్దు. అందుకే మీరు మోసపోతారు. మీరు కరెక్ట్గా నేర్చుకున్నారా నీతో పాటు పది మంది మారుతారు. నువ్వు నేర్చుకునేది అబద్ధమైతే నీ వెనక వచ్చే తరమంతా తిరిగి రాని లోకానికి వెళ్ళిపోవలసిందే ప్రియులారా. అందుకని బోధను పరిశీలించండి, అది అలాగ ఉన్నదో లేదో అని అనుదినము మీరు పరిశీలించండి అని ఏ విధంగా పరిశీలించాలో నిన్నటి దినం పోయిన ఆదివారం మీరు నేర్చుకున్నారు. ఈరోజు బోధ అది అభివృద్ధి చెందుతూ ఉందా, చెందిందా, చెందలేదా? చెందని బోధ అంటూ ఉందా? అభివృద్ధి చెందకనే ఉన్నాయా? ఆ ఉన్నాయి. అది కూడా దేవుడు రాయించాడు. ఏదండి అని అంటారా? అది నేటి పాఠం. ఏమండి, అభివృద్ధి చెందని బోధ ఉందా? ఉందండి. ఏమండి, ఆహారం పెడుతున్నప్పుడు ప్రియులారా బిడ్డ రోజు రోజుకి ఎదగాలి, కానీ ఆహారం పెడుతున్న బాబు ఎదగలేదు, బొద్దుకు రాలేదని అంటే లోపం పెట్టేవారి దగ్గరన ఉండాలి, లేదా తినేవారి దగ్గరన ఉండాలి, లేదా ఆహారమైన లోపం ఉండాలి అని అన్నప్పుడు వింటూ కూడా మీరు మారలేదు అని అంటే చెప్పే బోధైనా తప్పు ఉండాలి, తీసుకుని రిసీవ్ చేసుకునే నీదైనా తప్పు ఉండాలి. కాబట్టి ప్రియులారా, అది పరిశీలించుకోవడానికే ఈ మంచి తరుణం. దేవుడు ఇంత వాతావరణంలో కూడా మనల్ని అందరినీ దేవుడు ఇలా కూర్చోబెట్టాడు.